నా పేరు అస్ఫియా ఇరమ్, నా హస్బెండ్ పేరు మొహమ్మద్ అష్రఫుద్దీన్. మేము మా మ్యారేజ్కి ఫైవ్ ఇయర్స్ అయింది. మేము అక్కడ అన్నీ అంటే విజయవాడలో, మా లోకల్ సిటీలో కూడా చూపెట్టాం, కానీ మాకు సక్సెస్ కాలే. మేడంకి నేను యూట్యూబ్లో, ఇన్స్టాలో చూసి ఇక్కడ వచ్చిన. అయితే మాకు ఫైవ్ ఫిఫ్త్ మంత్లో కన్సీవ్ అయింది. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, కన్సీవ్ అయినా. మేడం చాలా మంచిగా ఉన్నారు. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా పాజిటివ్ మాట్లాడతారు. అందరూ ఇక్కడ మంచి చూస్తారు. మనకి ఏం డౌట్స్ ఉన్నా మేడం అన్నీ చెప్తారు. అయితే ఇక్కడ ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.